Margam Media. Please follow, like, share, comment and subscribe.
రాష్ట్ర ముఖ్యమంత్రికి బీఆర్ఎస్ అధినేత శ్రీ కేసీఆర్ గారి బహిరంగ లేఖ. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రం గారికి, ప్రభుత్వం పక్షాన మీరు నిర్వహిస్తున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు రమ్మని మీరు నాకు ఆహ్వానం పంపిన నేపథ్యంలో ప్రజల పక్ష పక్షాన నేను మీకు ఈ బహిరంగ లేఖ రాస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర అవతరణ సుదీర్ఘ ప్రజా పోరాట ఫలితమని, అమరుల త్యాగాల పర్యవసానమని కాకుండా కాంగ్రెస్ దయాభిక్షగా ప్రచారం చేస్తున్న మీ భావ దరిద్రాన్ని నేను మొట్టమొదట నిరసిస్తున్నాను. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఐదు దశాబ్దాలు భిన్న దశలలో భిన్న మార్గాలలో ఉద్యమ ప్రస్థానం సాగింది. చరిత్ర పొడుగునా తెలంగాణ ఉద్యమాన్ని కాంగ్రెస్ రక్తసిక్తం చేసిందనేది మీరు దాచేస్తే దాగని సత్యం. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమంలో సిటీ కాలేజీ విద్యార్థులపై కాల్పులు జరిపి నలుగురు విద్యార్థుల ప్రాణాలు పొట్టన పెట్టుకున్నదే ఆదిగా కాంగ్రెస్ క్రూర చరిత్ర కొనసాగింది. ఫజల్ అలీ కమిషనర్ సిఫార్సులను కాలరాసి తెలంగాణ ప్రజల అభిష్టానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసి తెలంగాణలో ఐదారు తరాల ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేసిన దుర్మార్గ చరిత్ర కాంగ్రెస్ పార్టీది. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ముక్కుపచ్చలారని యువకులను కాల్చి చంపిన కాంగ్రెస్ దమననీతికి సాక్ష్యమే గన్ పార్క్ అమరవీరుల స్తూపం. ఆ స్తూపానికి కూడా ఆవిష్కరించుకోనివ్వకుండా అడ్డుపడిన కాంగ్రెస్ కర్కశత్వం తెలంగాణ చరిత్ర పుటలలో నిలబడిపోయింది. మలిదశ ఉద్యమాలలోనూ వందలాది మంది యువకుల ప్రాణాలను బలిగొన్న పాపం నిశ్చయంగా కాంగ్రెస్ పార్టీదే. తెలంగాణకు కాంగ్రెస్ చేసిన అన్యాయాన్ని సరిదిద్దడానికి జరిగిన చారిత్రాత్మక ప్రయత్నమే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం. పార్లమెంటరీ రాజకీయ పంతాలో శాంతియుత మార్గంలో తెలంగాణ సాధన లక్ష్యంగా టీఆర్ఎస్ ఏర్పడటం తెలంగాణ ఉద్యమంలో మేలి మలుపు. టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమానికి రాజకీయ వ్యక్తీకరణనిచ్చింది. తెలంగాణ వాదాన్ని తిరుగులేని రాజకీయ శక్తిగా మలిచింది. కాంగ్రెస్ తెలంగాణ డిమాండ్కు విస్తృత ఆమోదాన్ని సాధించింది. ఎన్నికలను ప్రభావితం చేసే స్థాయికి తెలంగాణ రాష్ట్ర డిమాండ్ను చేర్చింది. ఊరూరా వాడవాడల సభలు సమావేశాలు నిర్వహించి భావజాల వ్యాప్తి చేసింది. ఎన్నికల ద్వారా ప్రజల తీర్పును రాబట్టి రాజకీయ పార్టీలపై ఒత్తిడి పెంచింది. దేశంలో ఉన్న పార్టీల మద్దతును లిఖితపూర్వకంగా సాధించి నాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది. అయినా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పాటుకు ముందుకు రాకపోగా తెలంగాణ ఉద్యమాన్ని నిర్వీర్యపరిచే అనైతిక కుట్రలకు పాల్పడింది. కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులను, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులను తృణప్రాయంగా వదులుకొని ఉద్యమ బాట పట్టిన టీఆర్ఎస్ అనేక పోరాట రూపాల ద్వారా తెలంగాణ ఆకాంక్షని లోకానికి చాటింది. చివరికి నేను నా ప్రాణాలను నా ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే అమరణ నిరాహార దీక్షకు దిగవలసి వచ్చింది. యావత్ తెలంగాణ నా నిరాహార దీక్షకు మద్దతుగా నిలిచి భూమ్యాకాశాలను ఒకటి చేసే విధంగా ఉద్యమిస్తే డిసెంబర్ తొమ్మిది ప్రకటన వచ్చింది.
సమైక్య పాలకుల ఒత్తిడికి తలొగ్గి చేసిన ప్రకటనపై వెనక్కి తగ్గిన కాంగ్రెస్ మరోసారి ఘోరమైన మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ మోసాల పర్యవసానంగా ఆవేశంతో వందలాది మంది యువకుల ప్రాణత్యాగాలకు పాల్పడ్డారు. ఇందుకుగాను మీరు గాని మీ పార్టీ గాను ఏనాడు పశ్చాత్తాపాన్ని ప్రకటించలేదు. తెలంగాణ ప్రజలను క్షమాపణలు వేడుకోలేదు. పైనుంచి దయతో మేమే తెలంగాణ ఇచ్చామని ఆధిపత్య అహంభావ ధోరణిని ప్రదర్శిస్తూ ఉద్యమాన్ని, అమరుల త్యాగాన్ని అవమానిస్తున్నారు. ఈ వైఖరి పూర్తిగా గర్హనీయం. ఈ రకమైన వైఖరిని మార్చుకోనప్పుడు మీరు చేసే ఉత్సవాలకు సార్థకత ఏముంటుంది? ఇప్పటికైనా చారిత్రక సత్యాల వక్రీకరణ మాని చేసిన తప్పులకు తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పండి. రాజకీయ అవసరాల కోసం కాకుండా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ తెలంగాణ సమాజానికి క్షమాపణలు చెప్పినప్పుడే కొంతలో కొంతైనా అది పాప పరిహారం చేసుకున్నట్టు అవుతుంది. మీ పార్టీ పరిస్థితి అది అయితే ఇక మీ పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మీరు మీ నోటి నుండి ఇప్పటి వరకు జై తెలంగాణ నినాదాన్ని పలకలేదు. తెలంగాణ ప్రజలకు ప్రాణ సమానమైన జై తెలంగాణ నినాదాన్ని నోటి నిండా పలకలేని మీ మానసిక వైకల్యాన్ని ప్రజలు ఆక్షేపిస్తున్నారు. ఇక ముందైనా తెలంగాణ వ్యతిరేక మానసికత నుంచి బయటపడి జై తెలంగాణ అని నినాదించే వివేకాన్ని తెలంగాణ సమాజం మీ నుంచి కోరుకుంటున్నది. మీరు ముఖ్యమంత్రి అయి ఆరు నెలలవుతున్నా ఇప్పటి వరకు తెలంగాణ అమరవీరుల స్తూపాన్ని సందర్శించక, శ్రద్ధాంజలి ఘటించక తెలంగాణ మనోభావాలను తీవ్రంగా గాయపరిచారు. మీ ప్రవర్తన, మీ పార్టీ ప్రవర్తనతో స్పష్టమవుతున్నది ఒకటే, కాంగ్రెస్ ఇప్పటికీ మారలేదు, ఇక మారదు, ఇక ముందు మారే అవకాశం లేదు. నాటికి నేటికి ఎన్నటికీ కాంగ్రెస్కు తెలంగాణ ఒక రాజకీయ అవకాశమే తప్ప మనఃపూర్వక ఆమోదం కాదు. తెలంగాణలో గత ఆరు నెలలుగా సాగుతున్న మీ పరిపాలనే ఇందుకు నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పాలన కొనసాగుతున్న దాదాపు ఈ ఆరు నెలల కాలంలో ప్రజా జీవితం అస్తవ్యస్తమైపోయింది. ముఖ్యంగా రైతాంగం పరిస్థితి మరీ దిగజారిపోయింది. సస్యశ్యామలమై సుసంపన్నమైన తెలంగాణ బతుకు చిత్రాన్ని మీ అసమర్థ పాలన చిదిమేసి ఛిద్రం చేసింది. గత పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ దార్శనికతతో శాశ్వతంగా దూరమైన కష్టాలు, సమస్యల సమస్యలన్నీ మీ అసమర్థ పాలనతో ఆరు నెలల్లోనే తిరిగి ప్రత్యక్షమవుతున్నాయి. ఈ వింతను, విషాదాన్ని సబ్బండ వర్గాల ప్రజలు విస్తుపోయి చూస్తున్నారు. ఇంతలోనే రాష్ట్రం ఇంత అధ్వానంగా ఎందుకు మారుతున్నదో అర్థం కాక తెలంగాణ సమాజం అయోమయానికి, ఆవేదనకు గురవుతున్నది. బీఆర్ఎస్ పరిపాలన కాలంలో వ్యవసాయంతో పాటు అన్ని రంగాలకు ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ సరఫరా జరిగింది. అత్యుత్తమ విద్యుత్ సరఫరా చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ దేశం దృష్టిని ఆకర్షించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఎన్టీపీసీ ద్వారా సుమారు పద్నాలుగు వందల మెగావాట్ల అదనపు విద్యుత్ సమకూరింది. అయినప్పటికీ మీ అసమర్థతతో అప్రకటిత కరెంటు కోతలు విధిస్తూ మీరు రైతాంగం ఉసురు పోసుకుంటున్నారు.
తొమ్మిది సంవత్సరాలు నిర్విఘ్నంగా, నిరాఘాటంగా, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయగలిగిన వ్యవస్థ మీరు అధికారంలోకి రాగానే ఎందుకు సరిగ్గా పనిచేయలేకపోతుందో అర్థం కాక నేను నా విస్మయాన్ని, విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ పరిణామం రాష్ట్ర ప్రతిష్టకు, ప్రగతికి గొడ్డలి పెట్టుగా మారిందనే నిర్వివాదాంశం. మీరు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయకపోవడంతో లక్షలాది వ్యవసాయ మోటార్లు కాలిపోయినాయి. చాలీ చాలని కరెంటుతో లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. రైతన్నల గుండెలు బద్దలైపోయినాయి. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు కరెంటు కోతలకు అకాల వర్షాలు తోడై పంటలు దెబ్బతినిపోయాయి. ఇందిరమ్మ రాజ్యమని గొప్పలు చెప్పిన మీరు ఒక్క రైతును కూడా పరామర్శించలేదు. వారికి భరోసానిచ్చే చర్యలేవీ చేపట్టలేదు. ప్రపంచమే మెచ్చిన రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తున్నది. అన్నదాతల పంట పెట్టుబడి కోసం ఎవరి వద్ద చేయి చాచవలసిన పరిస్థితి ఉండకూడదనే ఉదాత్తమైన లక్ష్యంతో మా హయాంలో రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టినాం. సమర్థవంతంగా అమలు చేసినాం. ఆరు సంవత్సరాలలో డెబ్బై లక్షల మంది రైతులకు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలను పంట పెట్టుబడి సాయం కింద అందించినాం. కరోనా ఉత్పాతం విరుచుకుపడి రాష్ట్ర ఆదాయం దారుణంగా దెబ్బతిన్న దశలో సైతం మేము రైతులకు లోటు రానివ్వలేదు. అంత క్లిష్ట సమయంలో కూడా సకాలంలో రైతు బంధు సహాయం అందించినాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు సహాయం సకాలంలో అందించడంలో దారుణంగా విఫలమయ్యారు. సరైన సమయంలో పంట పంట పెట్టుబడి అందకపోవడంతో పాటు డిసెంబర్ తొమ్మిది లోపు మీరు చేస్తామని చెప్పిన రుణమాఫీ చేయకపోవడంతో రైతులకు అన్ని వర్గాలు అన్ని మార్గాలు మూసుకుపోయాయి. చివరికి ప్రైవేటు వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీకి అప్పు చేయాల్సిన దుర్గతిలోకి రైతులు నెట్టబడ్డారు. మరోవైపు రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామని మీ మంత్రివర్గ సహచరుడు దురహంకారంతో చేసిన వ్యాఖ్య విని యావత్ తెలంగాణ కోపంతో ఉడికిపోయింది. మీరు సదరు మంత్రిని మందలించిన పాపాన పోలేదు. ఇప్పటికీ ఆ వ్యాఖ్యలు వెనుకకు తీసుకుని మీరు రైతులను మన్నింపు కోరలేదంటే రైతుల పట్ల మీ ప్రభుత్వానికి ఉన్న చులకన భావం స్పష్టమవుతున్నది. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన రైతులను తల మీద పెట్టుకొని గౌరవిస్తే ఆరు నెలల మీ పాలన రైతులను చెప్పుతో కొడతామని దారుణంగా అవమానించింది. మీరు రైతు భరోసా పథకం ద్వారా ఏటా పదిహేను వేల రూపాయల పంట పెట్టుబడి సహాయం అందిస్తామని, ఇది వంద రోజుల్లోనే అమల్లోకి తెస్తామని చెప్పి ఎన్నికల ప్రణాళిక ప్రణాళికలో ప్రముఖంగా ప్రకటించారు. గద్దెనెక్కినాక మాట తప్పి రైతుల ఆశలను అడియాసలు చేశారు. ఇక నీటిపారుదల విషయానికి వస్తే గత పదేళ్లలో స్వర్ణయుగాన్ని అనుభవించిన రాష్ట్రాన్ని కృత్రిమ కరువుపాలు చేశారు. నది జలాలను ఎత్తిపోసే వ్యవస్థ అందుబాటులో ఉన్నా ఆ పని చేయకుండా నీళ్లు సముద్రం పాలవుతుంటే మీ క్షుద్ర రాజకీయ ప్రయోజనాల కోసం చోద్యం చూస్తూ కూర్చున్నారు. కేంద్రం ఎన్ని రకాలుగా మా మీద ఒత్తిడి తెచ్చినా మేము ప్రాజెక్టుల మీద అధికారాన్ని బోర్డులకు అప్పగించడానికి అంగీకరించలేదు. మీరు సోయిదప్పిన తీరుగా కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పేశారు. రాష్ట్ర ప్రయోజనాలను భంగపరిచారు. నదుల అనుసంధానం పేరుతో కేంద్రంలోని మోడీ ప్రభుత్వం గోదావరి జలాలను సైతం తరలించుకుపోయే ప్రణాళికలు తయారు చేస్తుంటే మీరు గుడ్లప్పగించి చూస్తున్నారు. మీ చేతగానితనంతో రాష్ట్ర దీర్ఘకాలిక ప్రయోజనాలు దెబ్బతింటాయి. ప్రాజెక్టుల్లో నీళ్లు ఉన్నా సకాలంలో మీరు పొలాలకు వదలలేదు. దానివల్ల లక్షలాది ఎకరాల్లో పంటలు ఎండిపోయేటట్టు చేశారు. బీఆర్ఎస్ హయాంలో రైతులకు ఎక్కడా చిన్న ఇబ్బంది కలగకుండా ఊరూరా ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచి చివరి గింజ వరకు కొనుగోలు చేసి రైతుల ప్రయోజనాలు కాపాడినాం. కొద్దో గొప్ప పండిన పంటను అమ్ము అమ్ముకుందామని మార్కెట్ యార్డులకు వచ్చిన రైతులకు అక్కడ కూడా అవస్థలు ఎదురవుతున్నాయి. కొనే నాదుడు లేక రోజుల కొద్దీ రైతులు పడిగాపులు కాస్తున్నారనే వార్తలు కోకొల్లలు. రాష్ట్రంలో రైతులు ఎండలో పడిగాపులు పడి పంట కుప్పలపైన ప్రాణం విడిచిన సంఘటనలు నా హృదయాన్ని మాత్రమే కాదు, యావత్ తెలంగాణ ప్రజల హృదయాలను తీవ్రంగా కలిచివేశాయి. అన్ని పంటలకు మద్దతు ధర మీద ఐదు వందల రూపాయలు బోనస్ బోనస్ ఇస్తామన్న మీ హామీని మీరు నిలబెట్టుకోకపోవడం చూసిన రైతులు ఇది ఇంత దగానా, ఇంత మోసమా అని ఆశ్చర్యపోతున్నారు, తీవ్ర ఆవేదన చెందుతున్నారు. చావు కబురు చల్లగా చెప్పినట్లు సన్న వడ్లకే బోనస్ ఇస్తామని మాట మారుస్తున్నారు. మోసపూరితమైన మీ వైఖరిని రైతాంగం నిశితంగా గమనిస్తున్నదని మీరు తెలుసుకోవాలి. మేనిఫెస్టోలో చెప్పిన దానికి కట్టుబడి అన్ని రకాల పంటలకు విధిగా ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలి. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం సీజన్ రావడానికి ముందే స్టాకు పెట్టుకుని విత్తనాలు, ఎరువులు సకాలంలో సరఫరా చేసింది. మీ పరిపాలనలో పచ్చి రొట్ట కింద వేసుకునే విత్తనాల కోసం కూడా రైతులు లైన్లు కట్టాల్సిన అగత్యం సృష్టించారు. బ్లాకుల్లో పత్తి విత్తనాల అమ్మకం జరుగుతున్నది అంటే అవినీతికి ఎంత పెచ్చుమీరిందో మీకే అర్థమవుతున్నది. గత పది సంవత్సరాలలో తెరసిపడ్డ వ్యవసాయ రంగం తిరిగి సంక్షోభం వైపు ప్రయాణిస్తున్నది. మయమైపోయిన బోరుబండ్లు మళ్ళా ఊరిదారి పట్టినాయి. రైతులు తమ కష్టార్జితాన్ని బోరు పొక్కల్లో దారపోస్తున్నారు. ఎండిపోయిన పంట చేనును పశువుల మేతకు వదిలి రైతులు దీనంగా రోదిస్తున్న దృశ్యాలు చూసిన వారిని కన్నీరు పెట్టించాయి. బాయి కాడ కరెంటు పెట్టబోయి షాకు తగిలి ప్రాణాలు పోగొట్టుకోవటం, పాము కాటుతో మరణించడం, నిరాశ నిస్పృహలతో అనేక మంది రైతులు ఆత్మహత్యలకు ఒడిగట్టడం చూసి గుండె తరుక్కుపోతున్నది. ఈ సంఘటనలు కాంగ్రెస్ పరిపాలనలో సమైక్య రాష్ట్రంలోని పరిస్థితులు పునరావృతం కావటం ఖాయమని సూచిస్తున్నాయి. ఒక్క రైతులే కాదు, మీ పాలనా తీరుతెన్నులతో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మేము పది సంవత్సరాలుగా చేనేత కార్మికులకు, మరమగ్గాల కార్మికులకు చేతి నిండా పని కల్పించాం. ఇటు వారి ఆత్మహత్యలు నివారించాం. అటు స్కూలు పిల్లలకు, పేద మహిళలకు నాణ్యమైన చేనేత వస్త్రాలు అందించాం. మరి మీరు అధికారంలోకి రాగానే ఆ పద్ధతికి స్వస్తి పలికారు. కార్మికులు చేసిన పనికి రావాల్సిన పాత బకాయిలు కూడా మీ ప్రభుత్వం చెల్లించడం లేదు. ఉపాధిని కోల్పోయామనే రందితో సిరిసిల్ల ప్రాంత కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడటం చూసి తెలంగాణ సమాజం తల్లడిల్లుతున్నది. ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని వాగ్దానం చేశారు. ఇప్పటి వరకు ఒక్క పైసా ఇవ్వకపోగా మీ ముందు చూపు లేని నిర్ణయాల వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయారు. మీ అనాలోచిత విధానాలతో వారి కడుపు మీద దెబ్బ కొట్టారు.
అలో లక్ష్మణ అని వారు అలమటిస్తుంటే మీరు ఆదరించి అక్కున చేర్చుకోవడం లేదు, వారికి ఒక దారి చూపడం లేదు. దీంతో పలువురు ఆటో కార్మికులు బలన్మరణాలకు పాల్పడటం మీ పాలన సృష్టించిన పెను విషాదం. అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. వారికి ఇప్పటి వరకు ఒక్క పైసా ఇవ్వలేదు. వారి పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. పొట్ట చేత పట్టుకొని వలసబాట పడుతున్న దృశ్యాలు తెలంగాణలో తిరిగి కనిపిస్తున్నాయి. మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలోని ఆడబిడ్డలకు నెలకు ఇరవై ఐదు వందలు రూపాయలు ఇస్తామని ఊదరగొట్టారు. రాష్ట్రంలోని మహిళలు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తక్షణమే అమలు చేస్తామని చెప్పిన హామీకి ఆరు నెలలవుతున్నా అతి గతి లేదు. మహాలక్ష్మి పథకం మహామాయగా మిగిలిపోయిందని ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామన్నారు. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. విద్యా సంవత్సరం మొదలవుతున్న ఈ హామీల అమలు దిశగా ఒక్క అడుగు కూడా పడిన దాఖలాలు లేవు. అమలులో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు ఇవ్వటం లేదు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విదేశాలలో చదువు కోసం ఇచ్చే ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ ఏ ఒక్కరికి ఇవ్వలేదు. ఈ పరిణామాలతో విద్యార్థి లోకంలో తీవ్ర ఆంద ఆందోళన నెలకొని ఉంది. వృద్ధులకు తదితర అసహాయులైన ప్రజానికానికి చెల్లించే ఆసరా పింఛన్లను రెండు వేల పదహారు రూపాయల నుంచి నాలుగు వేలకు పెంచి చేయూత పేరుతో అందిస్తామని మేనిఫెస్టోలో ఆర్భాటంగా ప్రకటించారు. హామీ ఇచ్చిన విధంగా ఇప్పటికీ పెంచకపోగా జనవరి నెలకు సంబంధించిన పింఛను నిస్సిగ్గుగా ఎగ్గొట్టినారు. అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలు ఊడిపోయిన చందంగా వారి పరిస్థితి మారింది. వృద్ధులు తదితరులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేల రూపాయల చొప్పున అధికారంలోకి వచ్చిన తక్షణమే చెల్లిస్తామని ఎన్నికల ప్రణాళికలో చెప్పిండ్రు. పెంచిన చేయూత పింఛన్లు ఎప్పటి నుంచి చెల్లిస్తారు? ఇప్పటికీ మేము ప్రభుత్వం స్పష్టంగా చెప్పడం లేదు. దీన్ని బట్టి మహాకవి శ్రీశ్రీ అన్నట్టు ముందు దగా వెనుక దగా కుడి ఎడమల దగా దగా అనే కవిత కవితా వాక్యాలు మీ పాలనకు సరిగ్గా సరిపోతాయి. మీరు నిరుద్యోగులకు చూపిన ఆశలు అన్నీ ఇన్ని కావు. మొదటి క్యాబినెట్లోనే మెగా మెగా డిఎస్సి ప్రకటిస్తామని అన్నారు. మెగా డిఎస్సిని దగా డిఎస్సి చేశారు. మేమిచ్చిన ఐదు వేల పోస్టులను కు సుమారుగా మరో ఐదు వేలు కలిపి అదే మెగా డిఎస్సి పొమ్మన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలోనే ఉపాధ్యాయ ఖాళీలన్నీ భర్తీ చేస్తామన్నారు. ఆరు నెలలు గడుస్తున్న ఆ దిశగా కనీస చర్యలు లేవు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పుడు అనలేదని మాట మారుస్తున్నారు. జాబ్ క్యాలెండర్ జాడే లేదు. రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. దానికి సంబంధించిన కార్యాచరణ ఏది మొదలు పెట్టలేదు. పోటీ పరీక్షలకు హాజరయ్యే ఉద్యోగార్థులకు పరీక్షా ఫీజు వసూలు చేయమని ఎన్నికల ప్రణాళికలో చెప్పి అధికారంలోకి రాగానే నాలుగు వందల రూపాయలున్న ఫీజును రెండు వేల రూపాయలకు పెంచి నిరుద్యోగులను నిలువు దోపిడీ చేస్తున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం మిషన్ భగీరథ పథకంతో రాష్ట్రంలో తాగునీటి సమస్య లేకుండా చేసింది. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యిలాగా ఉన్న వ్యవస్థను సరిగ్గా నిర్వహించలేని కాంగ్రెస్ ప్రభుత్వ అసమర్థత వల్ల రాష్ట్రంలో తాగునీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చింది. గ్రామాల్లో, పట్టణాల్లో జనం తాగునీటి సమస్యతో అల్లాడుతున్నారు. నగర ప్రజలు మంచినీటి ట్యాంకర్ల కోసం లక్షలు ఖర్చు చేయవలసిన పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డారు. మా పాలనలో ప్రజా వైద్యాన్ని ఎంతగానో మెరుగుపరిచాం. ఆసుపత్రులను బలోపేతం చేశాం. నూతన హాస్పిటళ్లను నిర్మించాం. అన్ని బెడ్లకు ఆక్సిజన్ సదుపాయం కల్పించాం. బస్తీ దవాఖానాలు, పల్లె దవాఖానాలు ఏర్పాటు చేశాం. జిల్లాకు మెడికల్ కాలేజీని తీసుకొచ్చాం. మీరు అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుండి ప్రజా వైద్యం దిగజారుతున్నది. డయాగ్నోస్టిక్ సెంటర్లు నిర్వీర్యమయ్యాయని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. కరెంటు కోతల వల్ల అత్యవసర వైద్య సేవలకు విఘాతం కలుగుతున్నది. ఈ విషయంపై వార్తాపత్రికలు కథనాలు ప్రచురించాయి. కొన్ని కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకురావడంపై ప్రభుత్వం దృష్టి సారించిన పాపాన పోవడం లేదు. మేము నగరం నలుగు వై నాలుగు వైపులా చేపట్టిన టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణం, వరంగల్లో మొదలుపెట్టిన భారీ ఆసుపత్రి నిర్మాణం వేగంగా వేగంగా సాగక కుంటుపడ్డది. వరంగల్ ఆసుపత్రి స్థాయిని కుదిస్తున్నారనే వార్తలు ప్రజలను నిరాశ గురి చేస్తున్నాయి. బీఆర్ఎస్ సహాయంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాల ద్వారా గ్రామీణ పట్టణ పారిశుద్ధ్య ప్రమాణాలు మెరుగుపడ్డాయి. ఆకుపచ్చదనం పెరిగింది. మౌలిక వసతులు ఏర్పడ్డాయి. కాంగ్రెస్ పాలన షురువు కాగానే ప్రభుత్వంలో పట్టింపు లేదు, పర్యవేక్షణ లేదు. గ్రామాలు మళ్లీ మురికి కూపాలవుతున్నాయి. పట్టణాలలో పరిశు పారిశుద్ధ్య నిర్వహణ అదుపు తప్పింది. హరితహారంలో నాటిన మొక్కలకు నీళ్లు పోసే దిక్కు లేకుండా పోయింది. గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయకపోవడం, ట్రాక్టర్ల డీజిల్ బకాయిలు చెల్లించకపోవడంతో చెట్లు వాడిపోతున్నాయి. కాంగ్రెస్ పాలనలో అపరిశుభ్రతకు, పచ్చదనానికి గ్రహణం పట్టిందని జనం వాపోతున్నారు. అధికారంలోకి రాగానే ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు మూడు డిఏలు చెల్లిస్తామన్నారు. ఆ వాగ్దానం నెరవేర్చలేదు. ఆర్టీసీ సిబ్బందిని ప్రభుత్వంలో విలీనం చేసే ప్రక్రియ నిలిచిపోయింది. ఇక మీరు అమలు చేస్తామని చెప్పిన వాగ్దానాల చిట్టా చాలా పెద్దది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకం కింద ఇచ్చే లక్ష నూట పదహారు రూపాయలపై అదనంగా తులం బంగారం ఇస్తామని ప్రకటించారు. ఈ ఆరు నెలల్లో లక్షల సంఖ్యలో పేదల పెళ్లిళ్లు జరిగాయి. ఏ ఒక్కరికి తులం బంగారం ఇవ్వలేదు. అసలు ఇస్తారో ఇవ్వరో కూడా అర్థం కావడం లేదు. తులం బంగారం మాటేమో కానీ ఇవ్వాల్సిన లక్ష రూపాయల చెక్కులు సైతం కొత్తగా ఎవరికి ఇవ్వలేదు. రాష్ట్రంలో పారిశ్రామిక రంగం కుదేలవుతున్నది. కరెంటు కోతలు రాష్ట్ర ఇమేజ్ను దెబ్బతీస్తున్నాయి. కొత్త పెట్టుబడులు రాకపోగా వచ్చినవి సైతం ఇతర ప్రాంతాలకు తరలిపోతున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. IT రంగంలోనూ అదే పరిస్థితి. ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చిన మీరు మిమ్మల్ని ప్రశ్నించే వారిపై భౌతిక దాడులకు తెగబడుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు నిత్య కృత్యంగా మారిపోయాయి. తెలంగాణలో ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష కార్యకర్తలను హత్య చేసే దుష్ట సంస్కృతిని మీ పార్టీ తీసుకొస్తున్నది.
సోషల్ మీడియాలో మిమ్మల్ని ప్రశ్నిస్తూ పోస్టులు పెడితే కేసులు పెట్టి వేధిస్తున్నారు, నిర్బంధాలను ప్రయోగిస్తున్నారు. ఇట ఇటీవల రాష్ట్ర అవతరణ దినోత్సవాల నిర్వహణపై మీ ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష సమావేశానికి ప్రధాన పక్షం ప్రతిపక్షమైన బీఆర్ఎస్ను ఆహ్వానించకపోవడం మీ అప్రజాస్వామిక వైఖరికి నిదర్శనం. తెలంగాణ పోరాటంలో అన్నీ తానే నిలిచిన బీఆర్ఎస్ను కావాలని విస్మరించి మీ సంకుచితత్వాన్ని మరోసారి నిరూపించుకున్నారు. తెలంగాణకు గర్వకారణమైన అస్తిత్వ చిహ్నాలపై విషం కక్కుతూ అధికార ముద్ర నుంచి తొలగిస్తామని అవమానిస్తున్నారు. మీ వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తున్నారు. వెయ్యి సంవత్సరాల కిందనే గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ నిర్మించి తెలంగాణకు అన్నం పెట్టిన కాకతీయ రాజులను అవమానిస్తున్న మీ పాపానికి నిష్కృతి లేదు. ప్లేగు వ్యాధి మృతుల స్మృత్యర్థం కుతుబ్ షాహీ కాలంలో నిర్వహించిన హైదరాబాద్ ఐకాన్ చార్మినార్ను మలినాన్ని ఆపాదిస్తూ తెలంగాణ ప్రజల ప్రేమికుల మనోభావాలని దారుణంగా గాయపరుస్తున్న మీ సంకుచితత్వం తెలంగాణకు హానికరం, అవమానకరం. సెక్రటేరియట్ ముందు తెలంగాణ తల్లి కోసం ఉద్దేశించిన స్థలంలో మీ పార్టీ పెద్దల విగ్రహాలను పెట్టే ప్రయత్నం ద్వారా కూడా మీరు తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్నారు. ఇక మీరు నన్ను దశాబ్దా దశాబ్ది ఉత్సవాలకు ఆహ్వానించిన తీరు నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించినట్లుగా ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాల పాటు ప్రజా పోరాటాన్ని నడిపించి తెలంగాణ డిమాండ్కు మద్దతుగా రాష్ట్రంలోని దేశంలోని పార్టీల మద్దతు కూడా గట్టి స్వరాష్ట్ర సాధన కోసం కేంద్ర మంత్రి పదవిని, ఎంపీ పదవిని తృణప్రాయంగా వదిలివేసి చివరికి ప్రాణాన్ని పణంగా పెట్టి అమరణ నిరాహార దీక్ష చేసి ఉద్యమాన్ని విజయ తీరం చేసిన నా వంటి వాడిని మీరు ఆహ్వానించిన తీరు ఎంతో అవమానకరంగా ఉంది. తెలంగాణ ప్రజా పోరాటానికి నాయకత్వంలో స్థానం నాయకత్వ స్థానంలో నిలిచిన నాకు వేదికపై స్థానం కానీ, రాష్ట్ర స్థానంలో నాకున్న అనుభవాలు పంచుకోవడానికి ప్రసంగించే అవకాశం కానీ కల్పించకపోవడం మీ అహంకార ఆధిపత్య ధోరణికి పరాకాష్ట. నన్ను ఆహ్వానించినట్టు ఆహ్వానించి అవమానపరచదలుచుకున్న మీ దురుద్దేశాన్ని ప్రజలు గ్రహిస్తున్నారు. పోరాట వారసత్వాన్ని దెబ్బతీయడానికి మీరు చేస్తున్న కుట్రలను తెలంగాణ సమాజం గమనిస్తున్నది. తెలంగాణ స్ఫూర్తిని దెబ్బతీసేలా ఉత్సవాలు జరుగుతున్న తీరును ఉద్యమకారులు ఇప్పటికే నిరసిస్తున్నారు. రానున్న కష్టాలను తలుచుకొని తెలంగాణ తల్లి తల్లడిల్లుతున్నది. ప్రతి క్షణం తెలంగాణ గుండె గాయపడుతున్నది. ఒకవైపు పంటలు కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతుల ఆక్రోశం, పని కలు పని కోల్పోయినందుకు ప్రాణాలు తీసుకుంటున్న చేనేత కార్మికుల దుఃఖం, ఉపాధి ఉపాధి కోల్పోయిన ఆటో డ్రైవర్ల ఆవేదన, నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తూ తల్లడిల్లుతున్న నిరుద్యోగుల ఆవరించిన నిస్తేజం, తాగే నీళ్ల కోసం తన్లాడుతున్న తల్లుల ఆయాసం, కరెంటు కోతలతో మసకబారుతున్న రాష్ట్ర ప్రతిష్ట, కుంటుపడుతున్న పారిశ్రామిక IT రంగాల ప్రగతి ఒకటని కాదు, అన్ని రంగాలు ఆరు నెలల్లోనే ఆగమైపోయిన విషాదం. తెలంగాణ దశాబ్ది ఉత్సవం ఒక ఉద్విగ్న ఉత్తేజకరమైన సందర్భమే.
అయితే తెలంగాణ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరోగమన దిశగా తీసుకుపోతున్నదని ఆరోపణలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న ఉత్సవాలలో కేసీఆర్ పాల్గొనడం సమంజసం కాదని బీఆర్ఎస్ పార్టీతో సహా ఉద్యమకారులు, తెలంగాణ వాదుల అభిప్రాయంగా ఉంది. అందువల్ల పైన పేర్కొన్న కారణాల రీత్యా ప్రజా జీవితాన్ని క్రమక్రమంగా కల్లోలంలోకి నెట్టుతున్న మీ పాలనను, మిమ్మల్ని ప్రశ్నించే వాళ్లను అడుగడుగునా అవమానిస్తూ దాడులు చేస్తున్న మీ వైఖరిని, తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్న మీ వికృత పోకడలను నిరసిస్తూ మీరు నిర్వహించే దశాబ్ది ఉత్సవాలలో బీఆర్ఎస్ పార్టీ పాల్గొనబోవటం లేదని తెలియజేయడానికి విచారిస్తున్నాను. ఇక ముందైనా ఇటువంటి వైఖరి మానుకొని నిజమైన ప్రగతి కోసం, సంక్షేమం కోసం మీరు ప్రయత్నిస్తారని, ఎన్నికల వాగ్దానాలను త్వరలో నెరవేరుస్తారని, ప్రజల మన్ననలు పొందుతారని ఆశిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్. ఇట్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు.